ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మన పరలోకపు తండ్రికి స్తోత్రములు చెల్లిస్తూ ప్రియమైన కాలనీ నివాసులకు అలాగే గ్రామస్తులకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలతో మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయమండి ఇరవై వచనాన్ని ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున చదువుకొని కొన్ని సత్యాలు ప్రభువు నేర్పగా నేర్చుకొని మనము ఈ రోజును ప్రారంభించుకుందామండి. ప్రభు దయ, ప్రభు కృప మన కుటుంబాల మీద ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలముండునుగాక. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనమండి. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక శిష్యునితో చెప్పే శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఆయనను గురించి మనుష్య కుమారుని. ప్రియులారా, మన ప్రభువుకి బైబిల్ గ్రంథాన్ని అంతటిని పరిశోధన చేస్తే నూట పదిహేడు మాటలు, నూట పదిహేడు పేర్లు ఉన్నాయండి. నూట పదిహేడు పేరుల్లో ఈ ఒక్క పేరు మనుష్య కుమారునికి అనే పేరు ఆయనకు ఉంది. ఆయన స్వయంగా పలికినారు, ప్రవక్తలు కూడా పలికినారండి. మనము దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయములోనికి మనం వెళితే దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనము చదువుకుందామండి. రాత్రి కలిగిన దర్శనములను నేనింకా చూచుచుండగా ఆకాశ మేఘారుడై మనుషు కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సమూహమునకు తేబడెను. ఇక్కడ ఆలోచించండి, దానియేలు దర్శనములో చూస్తున్నప్పుడు ఆకాశ మేఘారుడైనటువంటి మనుష్య కుమారుని పోలినవాడు వచ్చి మహావృద్ధుడైన అనగా తండ్రి అయిన దేవుని సన్నిధిని ఉన్నారు అనే మాట పదమూడు పద్నాలుగు వచనాల్లో మనకి కనపడుతుంది. ప్రవక్త అయినటువంటి దానియేలు దర్శనము చూసి ఆయన మనుష్య కుమారుడని ప్రభు ఇంకాను రాకమునిపే ఆ పేరును పరిచయము ఆ కాలపు ప్రజలకు, బబులోనులో ఉన్నవారికి దానియేలు ప్రవక్త తెలియచేయటం మొదలుపెట్టినాడు. కాబట్టి మనుష్య కుమారుడు అనే మాట కనీసం ఎనభై సార్లు బైబిల్ గ్రంథములో వ్రాయబడిందండి. అట్లయితే ప్రభునందు ప్రియులారా, మనుష్య కుమారుని అనే మాటకు అర్థము ఆయన తగ్గింపు జీవితాన్ని సూచిస్తుందండి. ఆయన తగ్గింపు జీవితము ఇందులో ఉంటుండగా దానిని మనము ఆలోచన చేద్దాం. మనుష్య కుమారుని అనే మా పదము మనుషునికి సంబంధించింది. అంతేకాదు, కుమారుని అనే మాట ఉపయోగించారు కాబట్టి తన్ను తగ్ చిన్నవాడునని చెబుతూ ఉన్నాడు. దానికి అర్థం ఏంటంటే ఆయనలోనున్న విధేయత అది ఆయనకిష్టమై ఉన్నది. ప్రియులారా, ఈ ఉదయకాలమున ఈ మాట వింటున్న నీవు దేని విషయమందైనను ఒకవేళ గర్వించుచున్నావేమో ఆలోచించుకో. యేసు ప్రభువు మత్తయి సువార్తలోను ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఆయన ఏమన్నారంటే, మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకొనుటకు రాలేదు గాని పరిచర్య చేయుటకును అనేకులకు క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పటము జరిగింది. అట్లయితే ప్రియులారా, తగ్గించుకున్న ఆయన జీవితంలో మొదటిది మరణమునకు అప్పజెప్పుకునే వ్యక్తిగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన అన్ని విషయాలలోనూ తగ్గించుకొని ఉన్నారన్నది ప్రవక్త అయినటువంటి భక్తుడైనటువంటి దావీదు పలికారండి. ఇరవై రెండవ కీర్తనలో పురుగు వంటి వాడు అని చెప్పబడింది. కాబట్టి ఆయన తన్ను తాను తగ్గించుకున్నారు. అపోస్తలుడైన పౌలు ప్రభు తగ్గింపు జీవితాన్ని పరిశుద్ధాత్మ ప్రేరేపణతో చాలా స్పష్టంగా రాసినారండి. అదేమిటంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రికండి, రెండవ అధ్యాయం అండి. ఈ రెండవ అధ్యాయంలో చాలా ప్రాముఖ్యమైన విషయం ఇదేనండి. మొదటి అధ్యాయంలో తన్ను తాను ఎలా తగ్గించుకున్నాడో, తన్ను ప్రభు ఎలా హెచ్చించినారో అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన మొదటి అధ్యాయములో తెలియజేసినారు. వెంటనే ఆయన రెండో అధ్యాయంలో ముఖ్యంగా ప్రభు తగ్గించుకున్నారు అని చెప్పటము జరిగిందండి. మూడో అధ్యాయంలో మీరు విధేయులుగా ఉండండి, నన్నును ప్రభువుని పోలి నడుచుకోండి అని చెప్తూ మూడో అధ్యాయాన్ని ప్రారంభించాడండి. నాలుగో అధ్యాయంలో సమాధానంగా ఉండండి, మీరు చేసిన ప్రతి పనికి ప్రతిఫలము దేవుడిస్తాడు, కాబట్టి సంఘాల్లో సమాధానంగా ఉండండి, దేవుని పని చేయండి అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఆయన వివరణ చేస్తూ వచ్చినాడు. రెండవ అధ్యాయంలో ఆయన వివరించిన వివరణ ముఖ్యంగా ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి, యేసుక్రీస్తుకున్న ఆ మనస్సును గురించి ఆయన ఎలా తగ్గించుకున్నారో రెండు ఐదు వచనములో చెప్పినారండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి. ప్రియులారా, భక్తుడైన పరిశుద్ధుడైన సువార్తికుడైన యోహాను గారు ఏమన్నారంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడవ వచనములో కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు అని చెప్పినారు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను నుండి మనం పరిశోధిస్తే, సమస్తమును ఆయనను బట్టి ఆయన ద్వారాను కలిగి ఉన్నవని చెప్పటం జరిగింది. కాబట్టి ఆయన ఎవరు? దేవుడు. ఇప్పుడు ఏ స్వరూపములో కనపడుతున్నాడు? మనుష్యుని పోలికలో ఉన్నాడు. అంతేకాదు, దాసుని స్వరూపమును ధరించినారని ఆరు ఏడు వచనాలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అంతటిలో కనపడుతుందండి. కాబట్టి మనుష్య కుమారుని, మనుష్య కుమారుడు అనే మాట ఎందుకు ఉపయోగించుకున్నారు అంటే, ఆయన తను తాను తగ్గించుకొని తండ్రైన దేవుణ్ణి హెచ్చించుటకు సూచనగా ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఇలా చెప్తానండి, ఆయనే దేవుడు, ఆయనే లోకానికి రక్షకుడు. కానీ భూమి మీదకి వచ్చి తన్ను తాను తగ్గించుకున్నారు. ఈ ఉదయకాలమున ఈ మాట వింటున్న సహోదరుడా, నువ్వు ఎందులో ఎక్కువగా కనపడుతున్నావు? పాపములోన, దోషములోన, నీ హృదయపు గర్వములోన? అట్లయితే అపవాది నిన్ను పాడు చేస్తుంది. అపవాది నీ జీవితాన్ని చిందరవందరము చేయుటకై నీకంటే గొప్పవాడు ఎవడనూ లేడు అని నీ మనసులో ప్రేరేపించి నిన్ను నరకానికి తీసుకువెళ్తానికి సిద్ధపడి ఉంది. కాబట్టి ఆ ప్రేరేప నుండి, ఆ స్థితి నుండి ఈరోజు నువ్వు విడుదల పొందాలి. ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణమును పెట్టినారు. నీ కొరకు నా కొరకు చనిపోయినారు, సమాధి చేయబడినారు, సమాధిలో నుండి మూడో దినమున లేచినారు. నలభై దినములు అందరికీ అగుపడినారు. అందరూ చూస్తుంటుండగా పరలోకానికి వెళ్ళినారు. ఇప్పుడు తిరిగి రాబోతున్నారు. కాబట్టి నీ పాపము విషయములో, నీ హృదయపు గర్వము విషయంలో ఈరోజు ప్రభువా పాపినైన నన్ను కరుణించుమని పలికి నన్ను క్షమించుమని అడుగుతావా ఈరోజు ఉదయకాలమున? అట్లయితే నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయములో సుంకరి, దేవా పాపినైన నన్ను కరుణించుమని దుఃఖముతో రొమ్ములు కొట్టుకుంటున్న వేదనతో ప్రభు దగ్గర ప్రార్థించుకున్నాడు. అప్పుడు అతడు తగ్గించబడ్డాడు. అతన్ని ప్రభు ఆత్మీయంగా హెచ్చించినాడు. ఆలోచించుకో. ఈ ఉదయకాలమున ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తుకి నీ హృదయాన్నిస్తే నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. మనము నాశనమునకు పోయే ఈ గర్వాన్ని విడిచిపెట్టాలి. జీవమునకు పోయే యేసుక్రీస్తు తగ్గింపు జీవితాన్ని మనం కలిగి ఉండాలి. కాబట్టి వాక్యం అంటుంది, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము అని. ఈరోజు ఉదయాన్నే మన జీవితాన్ని ప్రారంభించుకుంటున్నాం. సాయంత్రానికి మనం ఎట్లా ఉంటామో తెలియదు కదా, రేపటికి ఎలా ఉంటామో తెలియదు కదా. మన జీవము ఏపాటిది? ఇంతలో గనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారమే కదా. కాబట్టి ఈ దినాన్ని ప్రభు దగ్గరికి వచ్చి నీ జీవితాన్ని సమర్పించుకొని ఆయనలో బ్రతుకుతావా? ధన్యుడువు ధన్యురాలుగా ఉండగలుగుతావు. కాబట్టి నమ్ముకొని పాపం ఒప్పుకొని పాపమును విడిచిపెట్టి ప్రభుకి సాక్షులుగా బ్రతకండి. ప్రభు ఈ వాక్యము మన అందరి హృదయములలో నింపి నిండారుగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన.
కరుణా సంపన్నుడు అయిన మా పరలోకపు దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన ఉదయకాలమున మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన, రాత్రంతయును మా కాలనీ నివాసులకు గ్రామస్తులకు సుఖ నిద్ర ఇచ్చినందులకు స్తోత్రాలు నాయన. లేక ఎవరికైనా ఏ కలతైనా ఉందేమో, ఏ దుఃఖమైనా ఉన్నదేమో, ఏ వేదనైనా ఉన్నదేమో, ఏ చింతైనా ఉన్నదేమో, లేక ఏ రోగమైనను కలత కలిగించి రాత్రి నిద్ర లేని స్థితిలో ఉన్నారేమో, ప్రభువా సహాయం చేయండి నాయనా. మీరు నెమ్మదిచ్చు దేవుడవు, మా కొరకు తగ్గించుకున్న దేవుడవు, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు, మమ్మల్ని రక్షించువాడా, మీకు స్తోత్రాలు. ఈరోజు నీ ప్రియ బిడ్డలైన వారందరినీ కూడా నిండుగా దీవించండి. యవన పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాం. యవన కాలములో మిమ్మల్ని తెలుసుకుని నాయన మీ యొక్క చేతిలో బాణములు వంటి వారుగా నడుచుటకు సహాయం చేయండి నాయన. యవన కుమార్తెల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. శరీరమందు ఇత్త వయసు యొక్క కోరికలు ఉండినను చంపుకొని మీ కొరకు బ్రతికి నాయన చక్కని ప్రభు సన్నిధాన వర్తనులై జీవించే ఆ గృహ జీవితంలోనికి వారు వెళ్ళే భాగ్యము దయచేయండి నాయన. ఈ దినమందు వృద్ధాప్యములో ఉన్న వారిని దర్శించండి. వృద్ధాప్య కాలములో వారికి ఎదురవుతున్న రోగాలు ఎంతో భయంకరంగా వారు తట్టుకోలేనివిగా ఉంటుండగా సహాయం చేయండి నాయన. వారి మనసు కృంగిపోకుండునట్లు, హృదయమందు సంతోషం ఉండునట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వృద్ధ స్త్రీలు కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి నాయన. ఈ వృద్ధాప్యంలో నాకు ఈ స్థితి ఉంది, నాకు అందరూ ఉన్నారు, నాకేమీ చేయట్లేదు, నా పరిస్థితి ఇట్లా ఉందని మానసికంగా కృంగిపోకుండానట్లు నాయన వారి కుటుంబీకులు వారిని చూసేటట్లుగా మీ సహాయము దయచేయండి. ఈ దినమున నీ ప్రియులు ప్రయాణాల్లో సహాయం చేయండి. కూలి పనికి వెళ్ళేవారు కొందరు, ఆఫీసర్లుగా ఉన్నవారు వారి వారి డ్యూటీలకి వెళ్ళేవారు మరికొందరు ఉంటుండగా, ఊరు ప్రయాణాలు చేయవలసిన వారు కొందరుంటుండగా నీ సహాయం దయచేయండి. గ్రామములోనే ఒక పక్క నుండి మరొక పక్కకు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడనన్న వాగ్దానమును బట్టి నీ ప్రియులు యొక్క ప్రయాణాలంతటిలో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము నాయన. మరి మా మధ్యన ఒక కుటుంబం ఆ యొక్క బిడ్డను పోగొట్టుకొని దుఃఖములతో ఉన్నారు. ఓదార్పును దయచేయండి నాయన. యవ్వన బిడ్డలు గల్ఫ్ వెళ్ళినారు, మంచిగా నిలిచి పని చేసుకునే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. మరి బోన్ ఇరిగి బలహీనతతో ఉన్న ప్రియులకు స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. బీపీ వలన, షుగర్ వలన, కళ్ళు కనబడని స్థితి వలన ఎంతో రుగ్మతలతో ఉన్న ప్రియులకు స్వస్థత ఇచ్చి ఆరోగ్యము దయచేయండి. చదువుకునే విద్యార్థులు నాయన, వారు పరీక్ష సీజన్లో పరీక్షలు రాసినారు, మంచి మార్కులు కొరకు వారు ఎదురు చూస్తుంటుండగా సహాయం చేయండి. ఇంకా డిగ్రీలు చదవడానికి నీ ప్రియులు ఇష్టపడుతూ నాయన ఆ కోర్సులను పూర్తి చేయటానికి ప్రయత్నం చేస్తుంటుండగా నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆదరించండి. మరి కొందరు ఇక్కడే ఆదాయం లేదు, నేను గల్ఫ్ వెళ్తే నేనేదో కాస్త సంపాదించుకుంటానని నాయన వెళ్ళి ఉన్నారు, సహాయం చేయండి. అరాకొర జీవితం జీతం వస్తుందని వింటూ ఉన్నాం నాయన. వారు ఏమాత్రం ఎక్కువ ఖర్చు చేసుకుని ఇంటికి రూపాయి పంపే పరిస్థితి లేదని మరి కొందరు విషయంలో వింటూ ఉన్నాం. సహాయం చేయండి నాయన. నాయన వారు బాగా నిలబడి ఎక్కువ జీతంలోనికి వారు వెళ్ళే కృప నీకు ఇష్టమైతే జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. అక్కడే ఉండి నాయన ఎప్పటి నుండి పనిచేస్తున్న ప్రియులను కూడా మీరు దర్శించండి నాయన. మరి కొందరు ప్రయాణాల్లో ఇమిగ్రేషను నాయన ఇబ్బంది అయ్యి నాయన ఎంతో ట్రబుల్స్ అయినారు నాయన, సహాయం చేయండి. మెడికల్ విషయంలో నాయన అన్ని విషయాల్లో మీ సహాయాన్ని అనుగ్రహించండి. ముఖ్యంగా సంఘాన్ని, సమాజాన్ని నాయన, కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను విడిచి అక్కడుంటుండగా శరీరం మందు ఏ కోరికల వలనైనను, మనసు యందు ఏ ఇచ్చ వలనైనను మీలో నుండి తప్పిపోకుండానట్లు కాపాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ప్రభువా, మరి గల్ఫ్లో ఉన్న మా ప్రియులందరినీ దర్శించండి. ఉదయం నుండి సాయంత్రం వరకు వారి పనుల్లో మీరు సహాయం చేయండి. డ్రైవర్లుగా నున్నారు, సహాయం చేయండి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలు ఉన్నాయి నాయన, సహాయం చేయండి. నిన్న మా యొక్క బిడ్డ జరీషా నాయన మరి ఆల్వే గ్రేసు యొక్క జన్మదినాన్ని బట్టి మీకు స్తోత్రాలు. బ్లెస్సింగ్ చేసినందుకు నిన్ను స్తుతిస్తున్నాము. కుటుంబాన్ని అంతటిని మీ కృపలోను బలపరచుమని ప్రార్థిస్తున్నాము. ప్రార్థన అవసరతలు కలిగుండి మా కొరకు ప్రార్థించండి అని చెప్పిన ప్రియులందరిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. శరీర బలహీనతలు, కాళ్ళు నిలబడలేని స్థితిలోనున్న సహోదరికి సంపూర్ణమైన స్వస్థతను కలగచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంటిన పని ఎక్కువగా ఉంది, భోజనం అయితే లేదని వాపోతూ ఉన్నారు, సహాయం చేయండి నాయన.
నీ కృపిచ్చి ఆదరించమని ప్రార్థన చేస్తున్నాము. నా తండ్రి, గ్రామము దేశమంతటిని మీరు దర్శించి నాయన ఎక్కడైనాను సరే మీ కుమారుడిని యేసుక్రీస్తు సువార్తను ప్రకటించబడే భాగ్యము దయచేయండి. ప్రకటించిన ప్రతి స్థలాల్లో నీ వైపు పాపి ఆకర్షించబడి నరకాన్ని తప్పించుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నాయన మరి ప్రవీణ్ పగడాల గారు నాయన నిన్న మరణమునకు వెళ్ళినారు. అది హత్య అని మీ సేవకులు మిమ్మల్ని నమ్మిన వారు ఎందరో రాజమండ్రిలో పోలీసు వారికి తెలియజేసినారు. నాయన పోలీసు వారు దాని మీద ఆ ప్ర ఆ హత్య జరిగిన విషయం మీద విచారణ చేసి నిజాలు బయట పెట్టడానికి సహాయం చేయండి. నాయన నీ పిల్లల మీద ఒకవేళ ఇది దాడి అయి ఉండి దాడి చేస్తే గనుక ఫస్ట్ వారిని క్షమించి మిగిలిన వారు అలాగా దాడి చేయకుండానట్లు ప్రభుత్వము తగు చర్యలు తీసుకొనటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభువా, ఈ విషయాన్ని బట్టి క్రైస్తవ లోకమంతా విచారముగా ఉంటుండగా సహాయం చేయండి. తన భార్య గారి కొరకు, పిల్లల కొరకు, అమ్మగారు కొరకు, తండ్రి లేనప్పుడు తల్లిగారే తనను పెంచినారని సాక్ష్యమిస్తూ వచ్చినారు. ఆ కుటుంబం ఎంతో వేదన దుఃఖముతో ఉన్నారు. అన్నయ్య గారు ఇంకా కుటుంబ సభ్యులందరినీ మీరు దర్శించండి. ఇది నాన్న రాజమండ్రికి వారు అందరూ రావలసిన వారై ఉన్నారు, కొందరే ముందు వచ్చినారు. ఇది నాన్న అందరూ చేరటానికి సహాయం చేయండి నాయన. నాయన అక్కడున్న పోలీసు వారు అలాగే మా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో తగిన న్యాయం చేసే భాగ్యము మీ కుమారుడిని యేసుక్రీస్తునందు అనుగ్రహించమని ప్రార్థిస్తూ మీ పరిచారం చేస్తున్న నీ సేవకులందరినీ కాయండి నాయన. రాత్రులు వెళ్తున్నారు, వస్తున్నారు, అనేకులతో వెళ్తున్నారు, ఒంటరిగాను వెళ్తున్నారు. సహాయం చేయండి నాయన. నీ పని జరుగుటకు, నీ పని ఇంకాను విస్తరించబడుటకు మేలుకరమైన విశ్వాసులందరినీ మీరు ఇంకను వారికి ఆపద కాకుండా సజీవులుగా ఉంచి కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమందు మా గొంది గ్రామాన్ని, మా సఖినేటిపల్లి మండలాన్ని, మా యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రియులందరినీ దర్శించి వారి కుటుంబాల్లో మెండైన నీ కృపను అనుగ్రహించి నిండుగా దీవించండి. కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బంది లేకుండా, అనారోగ్యాలు లేకుండా, సాతాను శోధన లేకుండా సమాధానంగా సాగిపోయే దయచేయండి. సాగిపోయే కృపను దయచేయండి. మీ కృపతో నింపండి. నన్నును కూడా మీ కృపలో బలపరచండి, ఆదరించండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాలమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.